నా మంచి లవ్ గాసిప్ చెప్పన్నా. అంటే పృథ్వీ ఎవరిని, విష్ణుప్రియ ఉంది ఒక పక్కన, యష్మి.
విష్ణు అదొక్కటి నేను చాలా బాధపడ్డా. ఎందుకంటే ఇప్పుడు పృథ్వీ విష్ణుప్రియది మీకేం ప్లేన్ చేసారో మాకు తెలియదు. మేము చూస్తున్నప్పుడు కూడా చాలా ఇట్లా ఫుల్ లవ్, ఇట్లా ఫుల్ ప్రేమ ఉందా. సడన్గా ఒకరోజు విష్ణుప్రియ అన్నది, నేను ఊరికే కంటెంట్ కోసం మజా చేస్తున్నా, హీస్ లైక్ my brother అన్నది. నా నెత్తి ఖరాబ్ అయిపోయింది. కంటెంట్ కోసం ఏది పడుతుంది ఇట్లా మాట్లాడతామన్నా. సో నేను ఇంకా టాపిక్నే వదిలేసిన. ఇక నేను నాకు అర్థం కాలే.
అన్న, మీ ప్రకారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకున్నారు థర్డ్ వీక్?
ఈ వీక్ నైనిక ఆర్ మణికంఠ అనుకున్నా. ఎందుకనంటే నైనిక పైన కాన్ఫిడెన్స్ లేకుండే ఆ పిల్ల పాపం ఏమైందో తెలియదు. నైనిక కూడా చాలా one of the strongest female contestant అనుకున్నా. ఫస్ట్ వీక్ స్లోగా డౌన్ అవుతా వచ్చింది. మేబీ చిన్నపిల్ల అవ్వడము, ఆమె చీఫ్ నుంచి ఆమె వెళ్ళిపోవడము, దాని తర్వాత అందరూ దాన్నే ట్రిగ్గర్ చేసి నామినేషన్స్ లేసరికి ఎమోషనల్లీ డౌన్ అయింది. సో దానివల్ల ఆమె ఫీల్ అయింది. మనీ ఆబ్వియస్లీ కంటెంట్ కోసం ఏడ్చిండా, మళ్ళీ పోతాను భయపడ్డాడో తెలియదు. లాస్ట్ 2 వారాలు, లాస్ట్ 2 రోజులు ఘోరంగా ఫ్లక్చువేట్ అవుతా ఉన్నాడు ఎమోషనల్లీ. సో వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అనుకున్నా నేను. సో ఎప్పుడైతే నాకు రెడ్ కార్డ్ ఇచ్చిన తర్వాత నేను ఒకటే మాట చెప్పిన, ఫస్ట్ సేఫ్ అవుతారు కదా జనరల్గా, ఫస్ట్ సేఫ్ అయ్యే కంటెస్టెంట్లలో ఆ ఇద్దరు ముగ్గురులో నేను లేననుకో, ఫిక్స్ అయిపోండి, నా బట్టలు రెడీ చేసుకోండి అని చెప్పేస్తాను నేను.
సార్, పృథ్వీరాజ్.